Welcome to Jana News. నేను మీ రచిత.
ఎల్బీ నగర్ నియోజకవర్గం లింగోజిగూడ డివిజన్లో GHMC ఆధ్వర్యంలో స్వచ్ఛదనం పచ్చదనం చివరి రోజు కార్యక్రమంలో భాగంగా వన మహోత్సవం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా GHMC ఫ్లోర్ లీడర్ లింగోజిగూడ corporator Darpalli రాజశేఖర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగిందని తెలిపారు. డివిజన్లోని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాల విద్యార్థులకు చెత్త వ్యర్థాల తొలగింపు, దోమల నిర్మూలన, వన మహోత్సవం, వీధి కుక్కలు దాడి చేయకుండా ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో సంబంధిత అధికారులు అవగాహన కల్పించారని అన్నారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటడం ద్వారా పచ్చదనం పెరుగుతుందని, ప్రజలు కృషి సహకారం ఉంటేనే పరిసరాలు పరిశుద్ధంగా ఉంటాయని అన్నారు. బహిరంగ ప్రదేశాలు చెత్త వేయకుండా స్వచ్ఛ ఆటోలో మాత్రమే చెత్తను వేయాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఎల్బీనగర్ deputy commissioner Zakia Sultana, D E Venkatesham, Karthik, Satyanarayana, Ranjith, Ashwini, Vijay Kumar, Mannama school విద్యార్థులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం పచ్చదనం స్వచ్ఛదనం పచ్చదనం అనే ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు వన మహోత్సవం ప్రోగ్రాంలో ఈరోజు చాలా చెట్లు నాటడం జరిగింది. ఈ స్కూల్ క్యాంపస్లో, ఈ ఎస్బిహెచ్ క్యాంపస్లో వివిధ స్కూళ్ళ నుంచి పిల్లల్ని ఇన్వైట్ చేసి యాక్చువల్గా మనకి ఎన్ని డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, ఏ డిపార్ట్మెంట్ ఏం పని చేస్తుంది అనేది పిల్లలకు అవగాహన కల్పించడంతో పాటు దోమల నుంచి ఎట్లా మనం రక్షించబడాలా, డాగ్ మైనస్ అంటే కుక్కల కుక్క కాటుకి ఏ విధంగా మనం జాగ్రత్తలు తీసుకోవాలా అనే విషయాలపై పిల్లల్ని ట్రైన్ చేయడం జరిగింది. ఏ డిపార్ట్మెంట్ ఎట్లా పనిచేస్తుందో అనే దాని మీద అవగాహన కూడా కల్పించడం జరిగింది. చాలా మంచి ప్రోగ్రాంగా ఈరోజు మేము క్లోజింగ్ చేసినాం ఈ ప్రోగ్రామ్ని. ఇది క్లోజింగే కాదు, మేము రోజు చేసే ప్రోగ్రామే కానీ ఒక అవేర్నెస్లో భాగంగా ఈరోజు ఇక్కడ పెట్టి పిల్లలకి అవేర్ చేసినాం. ఎవరెవరు ఏ డిపార్ట్మెంట్ ఏ విధంగా పనిచేస్తుంది, లైట్లు ఎవరు వేస్తారు, రోడ్లు ఎవరు ఏ డిపార్ట్మెంట్ వేస్తుంది, దోమలు ఎవరు నివారిస్తారు, వెటర్నరీ కుక్కల నుంచి మనల్ని ఎవరు కాపాడుతుంటారు అనే విషయాలపైన అన్ని అవగాహన తీసుకురావాలని పిల్లల్ని ఒక సమూహంగా ఇక్కడ కూర్చోబెట్టి వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దీంట్లో భాగస్వాములైన కాలనీ వాసులు, అతి ముఖ్యంగా మా కార్యకర్తలు, GHMC స్టాఫ్ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తారు.
మరి రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపట్ట చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా మరి ఇవాళ చివరి రోజు వన మహోత్సవము కార్యక్రమం చే చేపట్టాల్సిందిగా చేపట్టాలని చెప్పేసి ఆదేశాలు ఉన్నాయి. దాంట్లో భాగంగా మరి ఈ కాలేజ్ గ్రౌండ్లో మనకి ఈ కమ్యూనిటీ ప్లేస్లో చెట్లను నాటాలి అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని వాళ్ళ ఏర్పాటు చేసుకోవడం జరిగింది మన గౌరవ కార్పొరేటర్ గారి ఆధ్వర్యంలో.
అలాగే దాంతోపాటు ఈ పిల్లలకి ఈ మధ్య కాలంలో మనం ఎదుర్కొంటున్న కొన్ని సమస్యలు ఏవైతే ఉన్నాయో, డె డెంగీ సీజనల్ వ్యాధులు, డెంగీ, అలాగే కుక్క బైట్స్, అంటే ఈ బైట్స్ ఈ మధ్య కాలంలో ఎక్కువ అవుతున్నాయి. వాటి వాటిని ఎలా అవాయిడ్ చేసుకోవాలి అనే అనే దాని గురించి, అట్లా ఈ దోమల బారి నుంచి కూడా సీజనల్ వ్యాధుల్ని మనం ఎట్లా అవాయిడ్ చేయాలి దీని గురించి, అలాగే ఇంకా మనకి మాన్సూన్ సీజన్ ఉంది కాబట్టి ఈ మెట్ మనమైతే మాన్సూన్ ఎమర్జెన్సీ టీమ్స్ ఎట్లా పనిచేస్తున్నాయి, ఇలా చాలా చెట్ల యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఇలా చాలా రకాలైన సామాజిక విషయాల పట్ల పిల్లల్ని వాళ్ళ పక్కల చుట్టుపక్కల చాలా స్కూల్స్ ఉన్నాయి ఇక్కడ కాబట్టి ఈ ప్రదేశాన్ని ఎంచుకోవడం జరిగింది. ఈ చుట్టుపక్కల స్కూల్ దాదాపు ఉన్న నాలుగైదు స్కూల్స్ పిల్లల్ని, ఉన్నత స్థాయి పిల్లల్ని ఇక్కడ మేము పిలిపించేసి వాళ్ళకందరికీ ఈ కార్యక్రమాల పట్ల మేము అవేర్ చేయడం జరిగింది. మరి దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.